పగలగొట్టి చూద్దాం మనము.
రెండు మూడు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, welcome back to our channel. అందరు ఎట్టున్నారు బా? బాగున్నారా? మీ అందరు బాగున్నారా బా? ఈరోజు వీడియో ఏంటంటే కన్నా, మనం చిన్నపిల్లలకి కన్నా డబ్బులు ఇస్తే ఏం చేస్తారు? సాధారణంగా కొనుక్కొని తింటారు, లేకపోతే కన్నా దాచిపెట్టుకుంటారు. నా చిన్నప్పుడు అయితే కన్నా మా పెద్దోళ్ళు డబ్బులు ఇస్తే కొంత డబ్బులు అయితే తినేసి కొంత డబ్బులు అయితే కన్నా దాచిపెట్టుకునేవాడిని, ఏది హుండీలో. ఇప్పుడు మా పిల్లలు ఇట్లా రా ముగ్గురు, ఈడు పెద్దోడు, ఈడు చిన్నోడు, ఈ మధ్యలో పాప, వీళ్ళిద్దరు వచ్చేసి ట్విన్స్ అనమాట. వీళ్ళైతే డబ్బులు మేము మా దగ్గర నుంచి తీసుకున్న డబ్బులు కొంత అయితే కొనుక్కొని కొంత అయితే డబ్బులు ఉండీలు వేసుకున్నారు, రెండు ఉండీలు వేసుకున్నారు అనమాట. సో వాళ్ళు ఎంత డబ్బులు అయితే దాచిపెట్టినారో ఈరోజు చూద్దాము. గత మూడు రోజుల నుంచి ఎన్ని డబ్బులు అయినాయో చూద్దాం చూద్దాం పగలగొట్టు పగలగొట్టున్నాను అని చెప్పేసి ఒకటే రచ్చ. ఈరోజు అయితే పగలగొడుతున్నాము. ఎంత డబ్బులు దాచిపెట్టారో చూపించ చూడండి. కింద ఒక చిన్న బెడ్షీట్ అయితే పరిచినాము, కుండీలు అయితే పెట్టినాము. హుండీలు ఇది వచ్చేసి మట్టి హుండీ, ఇది వచ్చేసి ప్లాస్టిక్ హుండీ అనమాట. దీంట్లో అయితే ఎక్కువ చిల్లర ఉండదు, దీంట్లో అయితే కొంచెం చిల్లర ఎక్కువ కాగితాలు ఉన్నాయి. వీళ్ళు ఎంత సేవ్ చేసినారో ఇప్పుడు పగలగొట్టి చూద్దాం మనము. ఫ్రెండ్స్, మట్టి హుండీ పగలగొట్టడానికి కట్టి తెచ్చినాము. తర్వాత ఇది ప్లాస్టిక్ హుండీ కోసేదానికి చాకు తెచ్చినాము. ఇప్పుడైతే రెండు పగలగొట్టి చూద్దాం. ఫస్ట్ మట్టి హుండీ పగలగొడదాము. రండి పట్టుకోండి, మట్టి హుండీ కొట్టండి. పగలగొట్టేసినారు బా. ఇప్పుడు దీంట్లో డబ్బులు ఎంత ఉన్నాయో చూద్దాం. ఎంత డబ్బులే మొత్తానికి వీళ్ళందరూ పోగేసినారు డబ్బులు. పక్కన పెట్టుమా పిల్లరా. ఐదు వందల ఒకటి. గత నాలుగు నెలల నుంచి పోగేచ్చే ఇంత డబ్బు అయితే అయింది. ఇంత డబ్బు అయితే సేవ్ చేసినారు వీళ్ళు. మొత్తం అంతా ఎంచితే ఎంత ఉంటుంది మరి. కాగితాలు అయితే కొనుక్కోరు పాపము, చిల్లర అయితే కొనుక్కుంటారు. కాగితాలన్నీ ఇచ్చినట్టన్నీ దీంట్లో వేసుకుంటారు. మొత్తానికి చాలానే సేవ్ చేసినారు. మొత్తానికి కాగితాలు అయితే ఇన్ని అయితే అయినాయి, ఈ పక్కన పెడతాము. ఇప్పుడు ప్లాస్టిక్ ఉండి కోద్దాము. ఉండరా,
ఇప్పుడు కాదు.
దీంట్లో అయితే తక్కువనే ఉన్నాయి ప్లాస్టిక్ ఉండీలో, చిల్లర అయితే ఎక్కువ ఉన్నది. అంతా పది రూపాయలు, ఇరవై రూపాయలు, తర్వాత రెండు వందల నోటు ఒకటి దొరికింది దీంట్లో.
దా.
దాసమ్య దీంట్లో అంతా అన్ని పది రూపాయలు, ఇరవై రూపాయలు, అక్కడక్కడ యాభై రూపాయలు, చిల్లర అయితే ఎక్కువ ఉన్నది. మొత్తానికి రెండు ఉండీలు పగలగొట్టిన తర్వాత మొత్తం ఎంచినాము. ఎంచితే నోట్లు అయితే కన్నా మూడు వేల తొమ్మిది వందల ఎనభై రూపాయలు అయితే వచ్చినాయి. రూపాయి బిళ్ళలు అయితే నలభై మూడు రూపాయలు వచ్చినాయి. రెండు రూపాయల బిళ్ళలు అయితే నూట పద్నాలుగు రూపాయలు వచ్చినాయి. ఐదు రూపాయల బిళ్ళలు అయితే రెండు వందల ఎనభై రూపాయలు వచ్చినాయి. మొత్తం కలిపితే నాలుగు వేల నాలుగు వందల ఇరవై రెండు రూపాయలు అయితే సేవ్ చేసినారు నాలుగు నెలల్లో.
సో గ్రేట్ అని చెప్పొచ్చు. వీళ్ళు కొనుక్కోకుండా కొంచెం కొనుక్కొని కొంచెం దాచిపెట్టుకొని మొత్తానికి అయితే సేవ్ చేశారు. మీ పిల్లలకు కూడా సేవింగ్ అయితే నేర్పించండి. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో ఇస్తే లైక్, కామెంట్, సబ్స్క్రైబ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్, జై హింద్.